Hello everyone, welcome to the dynamic govt exam coaching YouTube channel. Friends, ఇవాల్టి కరెంట్ అఫైర్స్ ఇంపార్టెంట్ చాలా ఉన్నాయి, అవి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, 2024 అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ను పొందిన రచయిత ఎవరు? Answer option A Jenny Erpenbeck. Okay, important point చూడండి. అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ను ఆంగ్లంలో అనువదించిన వారికి మాత్రమే ఈ బూకర్ ప్రైజ్ ఇస్తారు. అయితే 2024 అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ జెన్నీ ఎర్పెన్బేక్ గారికి వచ్చింది. ఈయన జర్మనీ దేశానికి చెందినవారు. అయితే ఈమె రాసిన పుస్తకం వచ్చేసి కేరోస్. ఇది జర్మనీ భాషలో రాశారు. దీనిని ఇంగ్లీష్లో అనువదించిన వారు మిచెల్ హోప్మెన్. ఓకే, అయితే ఈ బుక్కులో పడుచు యువతి మరియు వృద్ధ వ్యక్తుల ప్రేమ వృత్తాంతాన్ని తెలియజేశారు. అయితే ఈ బూకర్ ప్రైజ్ను గెలుచుకున్న మొదటి జర్మన్ రచయిత కూడా ఈమె. అయితే అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ గురించి ఇంపార్టెంట్ పాయింట్లు తెలుసుకుందాం. అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ వచ్చేసి 2005 జూన్లో దీన్ని స్థాపన చేశారు. ఎక్కడ స్థాపించారయ్యా అంటే జార్జ్ టౌన్ యూనివర్సిటీ వాషింగ్టన్ డీసీలో దీన్ని స్థాపించి ప్రజెంట్ చేస్తారనమాట. అయితే ప్రైజ్ మనీ ఇంత అయ్యా అంటే 50,000 పౌండ్స్ లేక $64,000 అందజేస్తారు. అయితే ఇది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మాత్రమే ఇస్తారు. అయితే 2023లో అందుకుంది జార్జీ గోస్పిండో, ఈయన బల్గేరియాకు చెందినవారు. 2022లో ఈ అవార్డు అందుకుంది గీతాంజలి శ్రీ, ఈమె మన ఇండియాకు చెందినవా. అయితే ఈమె రాసిన పుస్తకం వచ్చేసి టోమ్స్ శాండ్ అనే పుస్తకానికి ఈ అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ 2022 వచ్చింది. సో మీరు ఇక్కడ ఒకటి గమనించాలి ఫ్రెండ్స్, బూకర్ ప్రైజ్ వేరు, అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ వేరు. సో బూకర్ ప్రైజ్ గురించి కూడా తెలుసుకుందాం. దీని స్థాపన 1968లో జరిగింది. అయితే బూకర్ ప్రైజ్ గెలిచిన మొదటి భారతీయులు విఎస్ నైపుల్ గారు, మొదటి మహిళ అయితే అరుంధతి రాయ్. అయితే 2023 సంవత్సరానికి గాను బూకర్ ప్రైజ్ గెలిచింది పాల్ లించ్ గారు, ఈయన ఐర్లాండ్కు చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ సౌర కూటమిలో ఏ దేశం 99వ దేశంగా చేరింది? Answer option A Spain. Important point చూడండి. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అనేది 2015లో ప్యారిస్లో జరిగిన COP28లో భాగంగా భారత్ మరియు ఫ్రాన్స్ ఈ రెండు కలిసి ఐఎస్ఏను స్థాపించారు. అయితే దీని యొక్క ప్రధాన కార్యాలయం మన ఇండియాలో ఉంది. ఎక్కడయ్యా అంటే హర్యానాలోని గురుగ్రామ్లో ఈ ఐఎస్ఏ యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. అయితే ఇటీవల 99వ దేశంగా చేరింది స్పెయిన్. కానీ అంతకుముందే 119 దేశాలు ఈ అగ్రిమెంట్ మీద సంతకాలు చేశాయి. కానీ చేరింది మాత్రం 99 ప్రెసెంట్. ఓకే, అయితే 98వ దేశంగా చేరింది పనామా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రెండవ ఏఐ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ బి దక్షిణ కొరియాలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ రెండవ ఏఐ సమ్మిట్ వచ్చేసి దక్షిణ కొరియా రాజధాని సియోల్లో జరిగింది. అయితే ఈ సమ్మిట్ను నిర్వహించిన వారు అంటే హోస్ట్ చేసిన వారు ఇంగ్లాండ్ మరియు దక్షిణ కొరియా, ఈ రెండు కలిసి దీనిని హోస్ట్ చేశాయి. అయితే మొదటి ఏఐ సమ్మిట్ ఎక్కడ జరిగిందయ్యా అంటే ఇంగ్లాండ్లోని బ్లెచ్లేలో ఇది జరిగింది. అయితే 2025లో మూడవ ఏఐ సమ్మిట్ కూడా జరుగుతుంది. ఇది ఫ్రాన్స్లో జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత వైమానిక దళ సిబ్బంది మరియు వారి కుటుంబాలకు మొదటి అత్యవసర వైద్య ప్రతిస్పందన వ్యవస్థను ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ డి బెంగళూరులో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. దీనిని ప్రారంభించింది Chief Air Staff of India, ఈయన వివేక్ రామ్ చౌదరి గారు. ఎయిర్ ఫోర్స్ స్థాపన వచ్చేసి 1932లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే భారతదేశంలో మొదటిసారిగా హెలికాప్టర్ అంబులెన్స్ వైద్య సేవలను అందించేందుకు ఏర్పాటు చేసిన మొదటి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల $5 ట్రిలియన్ క్యాపిటలైజేషన్తో ప్రపంచ స్టాక్ మార్కెట్లో ఇండియా ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి 5వ స్థానంలో ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే మొదటి స్థానంలో వరుస దేశాలు చూసుకుంటే మొదటి స్థానం America, second China, third Japan, fourth Hong Kong, fifth వచ్చేసి మన ఇండియా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సాగా దావా మహోత్సవం ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ డి సిక్కింలో ఈ సాగా దావా మహోత్సవంను నిర్వహించడం జరిగింది. ఎందుకు నిర్వహించారయ్యా అంటే బుద్ధ పూర్ణిమ రోజున బుద్ధుని యొక్క జన్మం, జ్ఞానం మరియు మోక్షం ఇవన్నీ బుద్ధ పూర్ణిమ రోజునే జరుగుతాయి. సో దీని సందర్భంగా ఈ సాగా దావా మహోత్సవం అనేది సిక్కింలో జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల 30వసారి ఎవరెస్ట్ శిఖరాన్ని రికార్డు స్థాయిలో ఎక్కిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఏ కమీరిటా షెర్పా గారు. ఈయన నేపాల్కు చెందినవారు. ఓకే, సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా అనిపిస్తుంది. Thank you. జై హింద్.